మార్చి పద్నాలుగున దిల్ రూబా సినిమా విడుదలవుతుందని, హోలీ రోజు సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందని, ఇది నా పదవ సినిమాని, దిల్ రూబా సినిమా అందరికీ నచ్చుతుందని, సినిమాలో ట్విస్టులు ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని, నా క్యారెక్టర్ కొత్తగా కనిపిస్తుందని, ప్రేక్షకులను అలరిస్తుందని సినీ కథానాయకుడు కిరణ్ అబ్బవరం పేర్కొన్నారు. ఈ సందర్భంగా సినీ నటుడు కిరణ్ అబ్బవరం మాట్లాడుతూ మార్చి పద్నాలుగున దిల్ రూబా సినిమా విడుదలవుతోందని, హోలీ రోజు సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తోందన్నారు. ఇది నా పదవ సినిమా అని, దిల్ రూబా సినిమా అందరికీ నచ్చుతుందని పేర్కొన్నారు. సినిమాలో ట్విస్టులు ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని, నా క్యారెక్టర్ కొత్తగా కనిపిస్తుందని, ప్రేక్షకులను అలరిస్తుందని అన్నారు. కొత్త వారికి సినిమాల్లో అవకాశం రావటం లేదని, రాయలసీమ నుంచి వచ్చే వారికి సినిమాల్లో అవకాశాలు చాలా తక్కువ అన్నారు. రాయలసీమ నుంచి హీరోలు ఎవరైనా ఉన్నారంటే అది ఒక మోహన్ బాబు కుటుంబమేనని, కింది స్థాయి నుంచి వచ్చిన నేను సమాజ సేవ చేయాలనుకుంటున్నానని అన్నారు. అనంతరం హీరోయిన్ రుక్సా దిల్హన్ మాట్లాడుతూ రేపే ప్రీమియర్ షో థియేటర్లలో ప్రదర్శితం కానుందని, ఈ సినిమాలో నాకు వెరైటీ క్యారెక్టర్ ఇచ్చారని అన్నారు. కృష్ణార్జున యుద్ధం తర్వాత ఈ సినిమాలో నటించానని పేర్కొన్నారు. అనంతరం మరో హీరోయిన్ నజియా మాట్లాడుతూ నా మొదటి సినిమా ఇదని, నా క్యారెక్టర్ ప్రత్యేకంగా ఉంటుందన్నారు. సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని నేను కూడా వెయిట్ చేస్తున్నానని పేర్కొన్నారు.
సార్ వెరీ ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది సార్. ముందు ఎప్పుడు నన్ను చూడని విధంగా ఈ సినిమాలో చాలా ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది. నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను మీకు చాలా బాగా నచ్చుతుందని. ఇక్కడ మీ మీ అందరికి నేను ప్రామిస్ చేస్తున్నాను, సినిమా ఫార్టీ ఎయిత్ మినిట్ నుంచి ఇంటర్వెల్ వరకు మీరు చాలా హైలో ఉంటారు సార్. ఫార్టీ ఎయిత్ మినిట్ నుంచి ఇంటర్వెల్ వరకు కంటిన్యూస్ థర్టీ మినిట్స్ స్ట్రెచ్ మీరు చాలా వైబ్ అవుతారు. పర్టికులర్గా tirupati వాళ్ళు చాలా గట్టిగా ఎంజాయ్ చేస్తారు. అంటే నేను ఈ సినిమాలో ఉన్నంత ఇంటెన్స్గా కానీ ఇంత అవుట్ అండ్ అవుట్ క్యారెక్టరేషన్ దేంట్లో చేయలేదు. మీకు అది కనిపిస్తుంది రేపు. నేను ఇప్పటిదాకా తొమ్మిది సినిమాల్లో నేను కనిపించిన విధానం వేరు, దిల్ రూబా సినిమాలో నేను ఉండే విధానం వేరు. నేను కూడా ఎక్కువ మాట్లాడట్లేదు, అంటే లిటరల్లీ మేము సినిమా ప్రమోషన్స్లో కూడా ఎక్కువ హైప్ ఇవ్వట్లేదు. ఎందుకంటే మీరందరూ థియేటర్లో సర్ప్రైజ్ అవ్వాలని. ఖచ్చితంగా నేను కలెక్షన్స్ గేమ్లో లేను కానీ సార్, కాప్పుడు కూడా నేను కలెక్షన్స్ గేమ్లో అది లేను, ఇప్పుడు కూడా. బట్ ఒకటైతే నేను చెప్పగలను, నన్ను ఎప్పుడు చూడని విధంగా అరే ఏంటి కిరణ్ ఇలా చేస్తాడా, ఇంత ఇంటెన్స్గా ఉంటుందా అనే ఒక థింగ్ ఉంటుంది. అందుకే నేను నా ప్రెస్ మీట్లో చెప్పాను, కాలో కంటెంట్ చూస్తారు, దిల్ రూబాలో కిరణ్ అబ్బవరం చూస్తారు, అది మీరు చాలా ఎగ్జైట్ అవుతారు సార్. సారీ thanks అనే పదాలని అవసరం ఉన్నప్పుడే వాడాలి, ఇలా మాటికంటే వాడేసి వాటి వాల్యూ తీయొద్దన్న ఒకటి చెప్తున్నాం. ఎక్స్ లవర్ని మనం ఏదో శత్రువులా చూసేయడం, మనం ఒకరితో ప్రేమలో ఓడిపోయిన తర్వాత వాళ్ళతో బ్రేకప్ అయిన తర్వాత వాళ్ళని ఏదో ఇంకా వాళ్ళకి దూరంగా ఉండాలి, అసలు వాళ్ళని శత్రువులా చూడాలని చాలామంది అలా ఉంది. అదేం లేదు, ఒకసారి ప్రేమలో విడిపోతే ఏంటి, ఆ ఫ్రెండ్షిప్ అయితే ఎక్కడికి వెళ్ళదు కదా. సో ఎక్స్ లవర్ని కూడా మనం బాగా ట్రీట్ చేయొచ్చు అని ఒక ఎమోషన్ చెప్తున్నాము. అది ఖచ్చితంగా చాలా డీసెంట్ వేలో చెప్పాము, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను సార్.
నా టీమ్కి చాలా హార్డ్ వర్క్ తో ఈ ఫిల్మ్ మీకోసం you know make చేశారు. So please come to the theatres, నా టీమ్కి సపోర్ట్ చేయండి, ఫిల్మ్కి సపోర్ట్ చేయండి. నిజంగా మీ డిసప్పాయింట్ అవ్వట్లేదు. You will be very very entertained. ఇది నా you know team guarantee. And Holi డేకి ఫుల్ కలర్ కలర్ఫుల్ దిల్రుబా డేతో సెలబ్రేట్ చేయండి.
A beautifully written character which I'm playing, and uh, the premieres will open tomorrow. So I'm very excited for the movie, and I hope that you guys also like our movie. So please do come watch our film, celebrate your Holi with us uh, on fourteenth of March. Thank you very, very much. Thank you.